నమస్తే, this is Mahija. Welcome to Y K T V మనం. సో ఈరోజు టాపిక్ చూస్తే తొలిసారి ఆ తీర ప్రాంతం స్పెషల్ అట్రాక్షన్గా నిలుస్తోంది. ఇప్పటి వరకు లేని సందడి అక్కడ నెలకొంటోంది. ప్రస్తుతం ప్రకాశం జిల్లాతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల అందరి కళ్ళు అటువైపే. అవును, ప్రకాశం జిల్లాలో అతిపెద్ద సందడి రాబోతోంది. ప్రకాశం జిల్లాను పర్యాటకంగా పరుగులు పెట్టించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. అక్కడ తొలిసారి అతిపెద్ద బీచ్ ఫెస్టివల్ నిర్వహించబోతోంది. Singarayakonda మండలం పాకాల బీచ్లో ఈ నెల పద్నాలుగు, పదిహేను తేదీల్లో బీచ్ ఫెస్టివల్ నిర్వహించడానికి ఏర్పాట్లు ముమ్మరంగా జరుగుతున్నాయి. ఇక ప్రకాశం జిల్లా పర్యాటక రంగానికి ఊతమిచ్చేలా ప్రభుత్వం Pakala beach festival నిర్వహిస్తోంది. ఈ నెల పద్నాలుగు, పదిహేను తేదీల్లో బీచ్ ఫెస్టివల్ కారణంగా పాకాల ప్రాంతానికి కొత్త అందాలు రాబోతున్నాయి. దీంతో ఆ ప్రాంతానికి టూరిస్టులు పెరుగుతారు. పర్యాటకం అభివృద్ధితో స్థానికులకు ఉపాధి అవకాశాలు వస్తాయని అంటున్నారు. చీరాల, సూర్యలంక బీచ్ల అభివృద్ధితో ఒక వెయ్యి వంద గదులు అందుబాటులోకి రావడంతో స్థానికులకు ఉపాధి అవకాశాలు పెరుగుతున్నాయని అధికారులు చెబుతున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ షేక్ సలాం అందిస్తారు. Salam, over to you. Pakala beach festival updates తెలియజేయండి.
Thank you
Right,
thank you Prakasam జిల్లాలో తొలిసారిగా పాకాల అంటే తొలిసారిగా బీచ్ ఫెస్టివల్ జరుగుతుందని మనం చెప్పవచ్చు. అంటే జిల్లా ఏర్పడిన తర్వాత తొలిసారిగా అంటే మన యొక్క జిల్లాలో ఉన్నటువంటి కొత్తపట్నము పాకాల బీచ్ తీరం వద్ద మొదటి నుంచి బీచ్ ఫెస్టివల్ నిర్వహించాల్సినటువంటి అవసరాన్ని ప్రభుత్వాలు గుర్తిస్తూ వచ్చాయి. అయితే కూటమి ప్రభుత్వము ఏర్పడిన అనంతరము ఏదైతే జిల్లాలో ఉన్నటువంటి తీర ప్రాంతాలను అదేవిధంగా పర్యాటక ప్రదేశాలను అభివృద్ధి చేయాలనేటటువంటి తత్వంతో పర్యాటక రంగానికి కొత్త ఊపునిచ్చేలా ప్రకాశం జిల్లాలో అనేక చర్యలకు శ్రీకారం చుట్టింది. అయితే ఈ దశలోనే ప్రకాశం జిల్లాలో ప్రధానంగా పర్యాటక ప్రదేశంగా గుర్తించబడి సందర్శకుల చేత ఆ సందర్శకుల చేత ఆదరింపబడిన పడుతున్నటువంటి పాకల బీచ్ ఏదైతే పాకల బీచ్ Singarayakonda మండలంలో ఉన్నటువంటి పాకల బీచ్ కు నిరంతరం సందర్శకులు తరలి వస్తుంటారు. అదేవిధంగా ఈ సందర్శకుల రాకను దృష్టిలో ఉంచుకుని ప్రభుత్వం ఇటీవల అంటే జిల్లా కేంద్రమైనటువంటి ఒంగోలు నుండి ప్రత్యేకమైనటువంటి ఏపీఎస్ఆర్టీసీ బస్సు సౌకర్యాన్ని సైతం నేరుగా పాకల బీచ్ కు కల్పించడం జరిగింది. ఈ యొక్క ఆర్టీసీ బస్సు శనివారము అదేవిధంగా ఆదివారం అక్కడికి రాకపోకలు సాగిస్తూ ఉంటుంది.
అయితే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పాకల బీచ్ వద్ద ప్రస్తుతము ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే బీచ్ ఫెస్టివల్ నిర్వహించాల్సినటువంటి ఆవశ్యకతను ప్రభుత్వం గుర్తించింది. ఇప్పటికే జిల్లా కలెక్టర్ రాజాబాబు ఆధ్వర్యంలో స్థానికంగా ఉన్నటువంటి కొండేపి నియోజకవర్గ ఎమ్మెల్యే, ప్రస్తుత రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలాశ్రీ బాల వీరాంజనేయ స్వామి సైతము ఇప్పటికే ఈ యొక్క పాకల బీచ్ ఫెస్టివల్ ను ఘనంగా నిర్వహించాలని చెప్పేసి ఇప్పటికే ప్రత్యేక చర్యలు సైతం తీసుకోవడం జరిగింది. ఇప్పటికే కలెక్టర్ రాజాబాబు, అదేవిధంగా ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఆదేశాల మేరకు ఒంగోలు డిఎస్పీ రాయపాటి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో పాకల బీచ్ వద్దకు అధికారులు చేరుకుని ఇప్పటికే బీచ్ ఫెస్టివల్ ను అంటే ఏదైతే పద్నాలుగు పదహైదు తేదీ ఏదైతే ఫిబ్రవరి నెలలో పద్నాలుగు పదహైదు తేదీలలో బీచ్ ఫెస్టివల్ ను జిల్లాలో ఉన్నటువంటి పర్యాటక రంగానికి ఊతమిచ్చేలా, కొత్త అందాన్ని ఇచ్చేలా నిర్వహించాలని చెప్పేసి ఇప్పటికే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అందుకు తగినటువంటి చర్యలు సైతం చేపడుతున్నారు. ఇప్పటికే పాకల బీచ్ వద్ద అంటే మరో కొద్ది రోజుల్లో బీచ్ ఫెస్టివల్ జరుగుతున్నటువంటి నేపథ్యంలో బీచ్ ఫెస్టివల్ Pakala beach వద్ద ఇప్పటికే ఏర్పాట్లు చకచకా సాగుతున్నాయి. దీనితో స్థానిక ప్రజానీకం, అదేవిధంగా స్థానిక మత్స్యకారులతో పాటు స్థానిక ప్రజలు సైతం హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే ప్రకాశం జిల్లాలో తొలిసారిగా జరుగుతున్నటువంటి బీచ్ ఫెస్టివల్ కు పెద్ద ఎత్తున దాదాపు వేల సంఖ్యలో అంటే యాభై వేల నుండి సుమారుగా ఎనభై వేల వరకు ప్రజలు తరలి వచ్చేటటువంటి అవకాశం ఉందని చెప్పేసి ఇప్పటికే అధికారులు అంచనా వేస్తున్నారు. దానికి తగినటువంటి సదుపాయాలు కానివ్వండి, సౌకర్యాలు కానివ్వండి, ఎవరికి ఏదైతే సందర్శకులు వచ్చేటటువంటి అవకాశం అధిక సంఖ్యలో ఉన్నటువంటి నేపథ్యంలో ఎవ మౌలిక సదుపాయాలతో పాటు అన్ని ఏర్పాట్లు చేయాలని చెప్పేసి ఇప్పటికే అధికారులు అన్ని చర్యలు చేపడుతున్నారు. అంతేవిధంగా ఆ లైటింగ్ సిస్టమ్ తో పాటు అదేవిధంగా ఫుడ్ ఫెస్టివల్స్, ప్రకాశం జిల్లా వంటకాలైనటువంటి అరిసెలు, అదేవిధంగా మైసూర్ పాకు, ఇటువంటి ఎన్నో ప్రకాశం జిల్లా వంటకాలుగా పేరుగాంచినటువంటి వంటకాలను సైతం అక్కడ ప్రదర్శించేలా ఫుడ్ ఫెస్టివల్ సైతం నిర్వహిస్తున్నారు. రెండు రోజుల పాటు జరిగేటటువంటి బీచ్ ఫెస్టివల్ ను ఎట్టి పరిస్థితుల్లో మొత్తం విజయవంతం చేయాలని చెప్పేసి ప్రభుత్వం యోచిస్తోంది. అదేవిధంగా పక్కన ఉన్నటువంటి సూర్యలంక బీచ్ వద్ద జరగాల్సినటువంటి బీచ్ ఫెస్టివల్ సైతం వాయిదా పడినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ప్రజలందరూ అంటే ప్రకాశము, బాపట్ల, నెల్లూరు, ఈ యొక్క గుంటూరు జిల్లాల నుండి సైతం పాకల బీచ్ కు సందర్శకులు అదే అధిక సంఖ్యలో ఈ యొక్క బీచ్ ఫెస్టివల్ లో పాల్గొనేటటువంటి అవకాశం ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే అందుకు తగినటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు. స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు సైతం పూర్తి స్థాయిలో హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఎప్పటి నుంచో మరుగున పడిపోయి ఉన్నటువంటి పాకల బీచ్ అంటే ఏదైతే పాకల బీచ్ రూపురేఖలు ప్రస్తుతం మారేటటువంటి అవకాశం ఉండడంతో స్థానికంగా ఉన్నటువంటి యువతకు కూడా ఉపాధి అవకాశాలు దక్కే అవకాశం ఉందని చెప్పేసి స్థానిక నాయకులు సైతం హర్షం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా అధికార యంత్రాంగం సైతం పాకల బీచ్ అభివృద్ధి కోసం అన్ని నిధులు కేటాయించడంతో పాటు అదేవిధంగా అన్ని వసతులు, మౌలిక సదుపాయాలు కల్పించేందుకు అన్ని చర్యలు తీసుకుందని చెప్పవచ్చు. ఈ నేపథ్యంలోనే పాకల బీచ్ ఫెస్టివల్ పై స్థానిక ప్రజలతో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లా ప్రజలు సైతము పెద్ద స్థాయిలో అంటే భారీ అంచనాలను ఏర్పాటు చేసుకున్నారు. ఈ నేపథ్యంలోనే Pakala beach festival ఎట్టి పరిస్థితుల్లో పూర్తి విజయవంతంగా సాగేలా జిల్లా కలెక్టర్ రాజాబాబు ఆధ్వర్యంలో అధికారులు ఇప్పటికీ అన్ని చర్యలు చేపడుతున్నారు. నిన్నటి నుండి అంటే బీచ్ వద్ద నిన్నటి నుంచి అన్ని ఏర్పాట్లు చకచకా సాగుతున్నాయి. అంటే పద్నాలుగు పదహైదు తేదీలలో పూర్తి కార్యాచరణ ద్వారా ప్రత్యేక కార్యాచరణ రూపొందించి ఈ యొక్క బీచ్ ఫెస్టివల్ పూర్తి స్థాయిలో సక్సెస్ అయ్యేలా, విజయవంతం అయ్యేలా అన్ని చర్యలు తీసుకున్నారని మనం చెప్పవచ్చు.
రైట్, ఇదే అంశం మీద మనతో మాట్లాడటానికి అయినాబత్తిన రాజేష్ గారు, జనసేన పార్టీ సింగరాయకొండ మండల అధ్యక్షులు మాట్లాడడానికి మనతో లైన్లో ఉన్నారు. అదేవిధంగా జి వీరభద్రాచారి, పర్యావరణ పరిరక్షణ సంస్థ రాష్ట్ర చైర్మన్, వీరిద్దరు కూడా మనతో లైన్లో ఉన్నారు. నమస్తే sir, welcome to Y K T V మనం కార్యక్రమం. ముందుగా రాజేష్ గారు చెప్పండి, మొదట మొట్టమొదటిసారి Pakala beach festival జరుగుతోంది, దీని గురించి అక్కడ ప్రజానీకం ఎలా భావిస్తున్నారో, ఏర్పాట్లు ఏ విధంగా సాగుతున్నాయి?
అందరికీ నమస్కారం. తోటి ప్యానలిస్టులకి, అదేవిధంగా వైకే ఛానల్ టీవీ ఛానల్ వారి న్యూస్ వారికి సింగరాయకొండ మండల ప్రజల తరఫున నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ యొక్క ప్రకాశం జిల్లాలో సింగరాయకొండ మండలంలో పాకల తీర ప్రాంతం ఈ నెల పద్నాలుగు పదిహేనో తేదీ నుండి తొలిసారిగా బీచ్ ఫెస్టివల్ కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నారు. అయితే మనకి నిన్నటి నుంచే బీచ్ ఫెస్టివల్ సందడి ఇక్కడ స్టార్ట్ అయినట్టు చెప్పుకోవచ్చు. ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో అభివృద్ధి పరుగులు పెట్టడంతో పాటు ప్రజలకి ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో పాకల తీరం ఎన్నో సంవత్సరాలుగా అభివృద్ధి పథంలో నడుస్తున్నప్పుడు కూడా గత వైసీపీ పాలనలో అక్కడ ఎక్కడా కూడా అభివృద్ధి నోచుకోక పర్యాటక కేంద్రంగా మారుతున్న దాన్ని కూడా పర్యాటకులు రాని విధంగా చేసినట్టు గత ప్రభుత్వం. నేడు కూటమి ప్రభుత్వంలో గౌరవ మంత్రివర్యులు సహకారంతో మన కొండేపి నియోజకవర్గ నాటి ఎమ్మెల్యే, నేటి సాంఘిక సంక్షేమ మంత్రివర్యులు డాక్టర్ డోలా బాల వీరాంజనేయ గారి సహకారంతో సింగరాయకొండ మండలం ప్రజలే కాకుండా కొండేపి నియోజకవర్గ ప్రజలందరూ కూడా చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్రంలో ప్రకాశం జిల్లాలో తొలిసారిగా ఈ బీచ్ ఫెస్టివల్ ప్రారంభించడం చాలా సంతోషం.
Right,
ఎందుకంటే ఎప్పుడు కూడా పాకల బీచ్ పర్యాటకులతో సందడి వాతావరణంగానే ఉంటుంది. నిరంతరం ఈ రోజు ఆ రోజు అని కాకుండా ప్రతిరోజు పర్యాటకులు పాకల బీచ్ సందర్శించుకొని అక్కడ కొద్దిసేపు సమయాన్ని గడిపి చాలా ఆనందంగా ఇంటికి వెళ్తుంటారు. ఈ నేపథ్యంలో ఈ బీచ్ ఫెస్టివల్స్ ని ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది.
yes yes Rajesh గారు,
మన ఆ రోజు కార్య ఆ రోజు కార్యక్రమాల్లో మనకి ఎక్కడైతే వైజాగ్ బీచ్ ఎలా ప్రాధాన్యత సంతరించుకుందో అదే విధంగా ఈ పాకల తీర ప్రాంతంలో కూడా తగ్గకుండా అక్కడ ఫుడ్ స్టాల్స్ కావచ్చు, అదేవిధంగా బోట్ రైడ్స్ కావచ్చు, ఆటలు పాటలతోటి, సింగర్స్ సెలబ్రేషన్స్ తోటి, ప్రత్యేక వంటకాలతోటి కనులు విందుగా, మనం ఒక మాటలో చెప్పాలంటే పండగ వచ్చిందంటే మనకి ఎంత కుటుంబ సభ్యులు ఎంత ఆనందంగా ఉంటారో ఈ రోజు అంతకు మించి రెట్టింపుతోటి ఈ పాకల ప్రాంత ప్రజలు అవ్వచ్చు, సింగరాయకొండ మండల ప్రజలు అవ్వచ్చు, కొండేపి ప్రజలు అవ్వచ్చు, చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
రైట్ రాజేష్ గారు ఒకసారి
ప్రత్యేకంగా మంత్రివారికి మంత్రివర్యులకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎస్ ఎస్ మనం కంటిన్యూ చేద్దాం. రాజేష్ గారు ఒకసారి వీరభద్రాచార్య గారు కూడా లైన్లో ఉన్నారు, వారితో కూడా మాట్లాడదాము. సార్ నమస్తే సార్. సార్ ఇప్పుడు రాజేష్ గారు చెప్తున్నట్టు ఎంతో ఉత్సాహంగా కూటమి ప్రభుత్వం అభివృద్ధితో పాటు ఇట్లాంటి ఆహ్లాదకరమైన కార్యక్రమాలు, పర్యాటక రంగం అభివృద్ధికి ఎన్నో చర్యలు అయితే తీసుకుంటుంది. ఏదైనా ఇంట్లో ఒక చిన్న ఫంక్షన్ జరిగినా కూడా ఆ ఫంక్షన్ అయిన తర్వాత వెనక అనేది ఒక బ్యాక్డ్రాప్లో ఒక ఎంతో ఒక చెత్త పేరుకోవడం కానివ్వండి, ఒక ఇది కనిపిస్తుంది. అలాంటిది ఇంత పెద్ద ఎత్తున ఒక బీచ్ ఫెస్టివల్ చేస్తున్నప్పుడు పర్యావరణ పరంగా, పర్యావరణ హితం పరంగా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు అంటే ఒక ప్లాస్టిక్ రహితంగా నిర్వహించటం కానివ్వండి, అన్ని చర్యలు ఏ విధంగా తీసుకుంటున్నారు?
నమస్కారం అండి. హలో,
సార్ వినిపిస్తుంది సార్, చెప్పండి. నమస్తే.
ఆ, నమస్కారం అండి. నేను వీరభద్రాచారి. అందరికీ నమస్కారం.
Yes sir.
మీ యొక్క ప్రసారానికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తాం.
నమస్కారం.
ఈ యొక్క ప్రకాశం జిల్లా అత్యధికంగా ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు అత్యంత ఎక్కువగా ఉన్న కారిడారు, సీ కారిడార్ ఉన్నటువంటి ప్రదేశం. అలాగే ఈ పాకలు కావచ్చు, కొత్తపట్నం, గతంలో రామాయపట్నం, అన్ని ఈ యొక్క చీరాల, ఓడరేవు అవన్నీ దాదాపుగా highest tourism places, sea corridor ఉన్నటువంటి ప్రదేశం. దీన్ని గత దశాబ్దాలుగా అనేక ప్రభుత్వాలు ఈ చిన్న చూపు చూశాయి. టూరిజం పర్యాటక రంగానికి ఎటువంటి ఫెసిలిటీస్ కల్పించని చర్యలు ఉన్నాయి. అలాగే ఒంగోలుకి కూతవేటు దూరంలో ఉన్నటువంటి కొత్తపట్నం ఇప్పటికి కూడా ఆ రోజు ఏదన్నా వినాయక చవితి రోజు లేకపోతే కార్తీక మాసం రోజు మాత్రమే ఏర్పాట్లు చేస్తారు తప్ప మిగతా రోజులు పట్టించుకునే పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు బీచ్ ఫెస్టివల్ నడవడం అనేది పాకల మంచి విషయమే, గొప్ప విషయమే. కానీ దీనికి అలాగే ఆ యొక్క ప్రాధాన్యతని, ఆ పర్యాటక ప్రాధాన్యతని నిరంతరం కొనసాగించే విధంగా చర్యలు తీసుకోవాలి ప్రభుత్వం. కొన్ని చిన్న దేశాలు ఈ పర్యాటక రంగంలోనే అవి తన పరిపాలనను కొనసాగిస్తా ఉన్నాయి.
Yes
ప్రజల సంక్షేమ కార్యక్రమాలు అనేక రకాలుగా అభివృద్ధి చెందిన దేశాలు, చిన్న చిన్న దేశాలకి మనం టూరిజం వెళ్తా ఉన్నాం. మన మంత్రులు కావచ్చు, మన ప్రజలు కావచ్చు, అందరూ సింగపూరు, బ్యాంకాక్, థాయిలాండ్ లాంటివి తిరుగుతూ ఉన్నారు. కానీ ఇక్కడ ఉన్న ప్రదేశాలని వీటిని వీళ్ళు అభివృద్ధి చేయడంలో వెనకబాటుతనాన్ని ప్రజలందరూ కూడా ఇప్పటి వరకు ఆ బాధపడతా బాధపడతా ఉన్నారు. ఎందుకంటే పర్యాటక రంగం ఒక ఆదాయ రంగంగా భావించట్లేదు వీళ్ళు.
Yes
పర్యాటకం ఖర్చు కింద భావిస్తూ వీటిని నిర్లక్ష్యం చేశారు ఇప్పుడు దాకా కూడా. కాబట్టి ఇప్పుడైనా సరే ఒక ఆధునిక విధానంలో బీచ్ ఫెస్టివల్ పాకలలో నిర్మించడం, నిర్వహించడం అనేది మేమందరం ఆనందిస్తా ఉన్నాం. అలాగే అన్ని టూరిజం ప్లేసెస్ ని ప్రకాశం జిల్లాలో ఒక ప్రదర్శనకి మంచిగా రెగ్యులర్ గా ప్రజలకి అందుబాటు తేవాలనేది మా పర్యావరణ పరిరక్షణ సంస్థ తరఫున మేము ఆ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.
right right Rajesh గారు.
అంతేకాకుండా పాకలకి పాకల ప్రాంతంలోనే మన tourism corporation chairman Shri Noksan Balaji గారు ఇప్పుడు ఈ యొక్క టూరిజం కార్పొరేషన్ చైర్మన్ గా ఉన్నారు.
Yes
ఆయన సరిగ్గా పాకలకి ఒక ఐదు కిలోమీటర్ దూరంలో ఆయన బెంగినపల్లి అనే ఊరు ఉన్నది, ఆయన దాంట్లో జన్మించారు, సింగరాయకొండలో చదువుకున్నారు. గత ఒకటిన్నర నెలలో ఒకటిన్నర సంవత్సర కాలంగా ఆయన చైర్మన్ గా ఉన్నారు.
okay
కాబట్టి ఈ ప్రకాశం జిల్లాని ఆయన ప్రతిష్టగా తీసుకొని ఒక రోల్ మోడల్ గా పర్యాటక రంగంలో ఒక మంచి స్థానాన్ని కల్పించాలని, అలాగా ఉన్న ప్రకృతి వనరుల్ని ఉపయోగించుకొని పర్యాటకానికి ఉపయోగించాలని చెప్పి మేము ఆ యొక్క నోక్సాన్ బాలాజీ కార్పొరేషన్ చైర్మన్ టూరిజం ఆయన రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. అలాగే ఈ యొక్క బీచ్ ఫెస్టివల్ జరిగిన తర్వాత మీరు అన్నట్టుగా ఈ ప్లాస్టిక్ వాడకం అనేక రకాలుగా ఉండేటువంటి చెత్త చెదారాలు మళ్ళీ ఆ సముద్రాన్ని డిస్టర్బ్ చేస్తాయి, కాలుష్యానికి కారణం అవుతాయి. కాబట్టి ముందుగానే ఆ పర్యావరణ పరి హితమైనటువంటి అంశాలే అక్కడ రన్ అవ్వాలి, అవే వాటిని అందించాలి. ప్లాస్టిక్ రహిత యొక్క చర్యలు తీసుకోవాలి. ఏ ఫుడ్ అయినా సరే, ఏ అవసరాలైనా సరే అక్కడ ఒక పర్యావరణ హితంగా జరగాలని చెప్పి కూడా మేము కోరుకుంటా ఉన్నాం. అంతేకాకుండా ఈ పర్యాటక రంగాన్ని ఆదాయ రంగంగాను, ప్రజలకి అవసరమైన రంగంగాను, ప్రజలకి ఎక్కడికో వెళ్ళి విశ్రాంతి తీసుకొని ఆహ్లాదాన్ని పొందే విధంగా కాకుండా అనుకున్న వనరుల్లో మనం వాటిని సమకూర్చి ప్రజలకు అందించే విధంగా ప్రభు ప్రకృతి హితమైనటువంటి ఈ యొక్క సముద్ర తీర ప్రాంతాల్లో, అలాగే అనేక రకాలుగా ఉన్నటువంటి ఆ ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి ప్రదేశాలు, దేవాలయాలు అన్ని చాలా విశాలమైనటువంటి జిల్లా ఇది. దీంట్లో ఉన్నటువంటి ప్రకృతి హితమైనటువంటి అన్ని వనరులు వాడుకొని ప్రజలకు అందించాలని చెప్పి పర్యావరణ హితంగా కూడా ప్రకాశం జిల్లా ముందుకు సాగాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. Pakala beach festival ని మేము ఆహ్వానిస్తా ఉన్నాం. అలాగే ఈ యొక్క ప్రకాశం జిల్లాలో ప్రజలు ఆ ఫెస్టివల్ ని మొదటిసారిగా చూసి ఆస్వాదిస్తారని, అలాగే పర్యావరణ హితంగా అక్కడ పాల్గొంటారని చెప్పి కోరుకుంటా ఉన్నాం.
yes
ఏదేమైనా కూటమి ప్రభుత్వం ఈ యొక్క చర్య తీసుకుంది, ఇది నిరంతరం కొనసాగాలి. ఏదో ఆ పండుగ రోజు రెండు రోజులు చేసి మా బాధ్యత తీరిపోయింది, బడ్జెట్ కూడా సరిపోయింది అని అనుకొని ఆ మౌనంగా ఉండేదానికంటే పర్యాటక రంగాన్ని ఇతర దేశాల్లో ఏదైతే ఆదాయ రంగంగా ఆ యొక్క ప్రభుత్వాలే దేశాలే నిర్వహిస్తూ ఆ యొక్క పాలనని ప్రజలకు అందిస్తూ పర్యాటక రంగం మీదనే ఆర్థిక రంగాన్ని వాళ్ళు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాగే ఈ యొక్క పర్యాటక రంగాన్ని ఆంధ్రప్రదేశ్ లో కూడా నిరంతరం కొనసాగించి దాన్ని ఆదాయ రంగంగాను, ప్రజలకి ఆహ్లాదకరంగాను నిర్వహించాలని చెప్పి ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఆ యొక్క పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ గారిని, అలాగే మా మిత్రుడు నోక్సాని బాగా నిర్వహించాలని చెప్పి కోరుతాం.
ఎస్ ఎస్ రాజేష్ గారు, సో చూస్తున్నట్లయితే ఇది మనకి పద్నాలుగు పదిహేను తారీఖుల్లో నిర్వహించినట్లు తెలుస్తుంది. అంటే వీకెండ్ వస్తుంది, అదేవిధంగా మహాశివరాత్రి పర్వదినం ఉంది. ఈ పరంగా ఎన్నో అడ్వెంచర్ రైడ్స్ కానివ్వండి, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇవన్నీ నిర్వహించడం ఒక ఎత్తు అయితే బీచ్ దగ్గర కాబట్టి ఎస్పెషల్గా భద్రతా చర్యలు ఏ విధంగా తీసుకోబడుతున్నాయి, ఎంతమంది వచ్చే అవకాశం ఉంది, గజ ఈతగాళ్ల ఏర్పాటు ఏ విధంగా ఉంది అంటే అందులో ఎస్పెషల్గా చూస్తే మనం అవుట్ ఆఫ్ బాక్స్ వెళ్ళి ఒకసారి చూస్తే వ్యాలంటైన్స్ డే కూడా జరగబోతుంది. అంటే కొంతమంది కుర్రకారు ఎవరైతే ఉన్నారో వారు అత్యుత్సాహం ప్రదర్శించే అవకాశం ఉంది. దీని పట్ల భద్రతా చర్యలు ఏ విధంగా తీసుకుంటున్నారు, ఆ ఏర్పాట్ల గురించి ఒకసారి తెలియజేయండి.
మీరు చెప్పినట్టుగానే వాస్తవం. ఎప్పుడు కూడా పాకల బీచ్ దగ్గర అది విడి రోజుల్లో కూడా మెరైన్ పోలీసుల ద్వారా ఎప్పటికప్పుడు అధికారుల పర్యవేక్షణలో ఆ బీచ్లో వచ్చినటువంటి ఎవరు ఏ పర్యాటకులు కూడా ఎవరికి ఇబ్బందులు లేకుండా చూడటం ఎప్పుడు కూడా అక్కడ జరుగుతున్న నిరంతర కార్యక్రమం. ఈ రోజు నిన్న మన గౌరవ కలెక్టర్ గారు పి రాజాబాబు గారి ఆధ్వర్యంలో అధికారులు పర్యవేక్షించిన తర్వాత ఎక్కడే కూడా మనకి మన పోవటానికి పాకల రోడ్డు మీద నుంచి తిరిగి మనం రావడానికి ఊళ్ళపాలెం మీద నుంచి రావడానికి ఎక్కడ ట్రాఫిక్ అంతరాయం లేకుండా అక్కడికి వచ్చి ఎక్కడ కూడా పార్కింగ్ ఇబ్బంది లేకుండా అధికారుల సమక్షంలో ఆ ఆ యొక్క ప్లేస్ను కూడా కేటాయించడం జరిగింది. అక్కడికి ఎవరు ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా భద్రత చాలా పటిష్టంగా బలపరుచున్నారు.
ఎస్
ఇప్పుడు మన బ్రదరు వీరభద్రాచార్య గారు చెప్పినట్టు కూడా ఎప్పుడు నిరంతరం ఆ పర్యాటక కేంద్రాన్ని ఇంకా అభివృద్ధి చేయాలనేది మన రాష్ట్ర సాంఘిక సంక్షేమ మంత్రివర్యులకి, అదేవిధంగా మన చైర్మన్ నూకసాని బాలాజీ గారికి, కందుల దుర్గేష్ గారికి మేము ఖచ్చితంగా గతంలో కూడా చెప్పున్నాము, ఇప్పుడు కూడా చెప్తాము. భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్లో ప్రకాశం జిల్లాలో పాకల బీచ్ మరొక రెండొక పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాలన్నదే ప్రజలు కోరుకుంటున్నారు. ఈరోజు ఖచ్చితంగా భవిష్యత్తులో ఈ పాకల బీచ్ తీర ప్రాంతం ప్రత్యేక పర్యాటక కేంద్రంగా నిలుస్తుందని కూడా నేను భావిస్తున్నాను. ప్రజలందరికీ ఎక్కడ పర్యావరణంలో కానీ ఎక్కడ ప్లాస్టిక్ వినియోగంలో కానీ ఎప్పటికప్పుడు అధికారుల పర్యవేక్షణ, నిరంతరం వాలంటీర్ల వ్యవస్థ ద్వారా మా యొక్క నాయకులు కూడా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసుకుంటూ ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా కూడా నిరంతరం మేము పర్యవేక్షిస్తూనే ఉన్నాము. ఇక్కడ స్థానికంగా ఉండి ఎక్కడ కూడా ప్రజలకు అంతరాయం లేకుండా మేము సుమారుగా చుట్టుపక్కల ప్రాంతం మా నియోజకవర్గ పరిధిలోంచి సుమారు ఒక లక్ష జనాభా వస్తారని మాకు ఒక అంచనా సమాచారం కూడా ఉంది ఇప్పటి వరకు.
ఎస్ మరి దీని పరంగా చూస్తే ఒకసారి మెడికల్ సదుపాయాలు ఏ విధంగా ఉన్నాయి, వాటి గురించి ఎలా ఏర్పాట్లు చేస్తున్నారు?
మనకి మెడికల్ క్యాంపులు కూడా ఎక్కడికక్కడ స్టాల్ స్టాల్స్ రూపంలో ఎక్కడికక్కడ పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా వచ్చినటువంటి ఎవరైతే పర్యాటకులు ఉంటారో వారికి ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా గజ ఈతగాళ్ళను కూడా సిద్ధం చేయడం జరిగింది. మాకు అక్కడ గౌరవ సర్పంచ్ గారు ఉన్నారు. సర్పంచ్ గారి ఆధ్వర్యంలో మన అధికారుల ఆదేశాల మేరకు గజ ఈతగాళ్ళను బృందాలను కూడా సిద్ధం చేయడం, ఏ ఒక్కరికి కూడా ఇబ్బంది లేకుండా నిరంతర పర్యవేక్షణతో అధికార యంత్రాంగం ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఎప్పుడూ సిద్ధంగానే ఉందని కూడా నేను తెలియజేస్తున్నాను.
రైట్ రైట్ ఒకసారి వీరభద్రాచార్య గారు, ఇక్కడ బీచ్ ఫెస్టివల్తో పాటు మనకి పాకాలలో చూస్తే జాలమ్మ జాతర కూడా చాలా, వీరభద్రాచార్య గారు లైన్లో ఉన్నారా?
ఉన్నా ఉన్నా
రైట్, జాలమ్మ జాతర కూడా చాలా ఫేమస్ అని తెలుస్తుంది అటు ప్రాంతంలో, ప్రకాశం జిల్లా ప్రాంతంలో మనం చూసినట్లయితే. మరి అదే కాకుండా ఇటువంటి సందర్భాలు వచ్చినప్పుడు పర్యాటకం పరంగా ఇటువంటి జాతరలను కూడా రాష్ట్ర పండుగగా ప్రకటించాల్సిన అవసరం ఉందంటారు?
అవునమ్మా, ఇక్కడ గ్రామీణ వ్యవస్థలో గ్రామ దేవతలు ప్రాధాన్యతను సంతరించుకుని ఉంటాయి. అలాగే ఆ యొక్క పాకల సింగరాయకొండ ప్రాంతాల్లో జాలమ్మ ఆ తల్లి ఆ, జాతర బాగా నిర్వ నిర్వహిస్తూ ఉంటారు. ఈ యొక్క పాకల బీచ్ కి సంబంధించినటువంటి ఇలాంటి పండుగలు ఏదైనా చేసేటప్పుడు కూడా ఒక అలాంటి ప్రక్రియ ఆ యొక్క వాళ్ళ పేరు మీద కూడా నిర్వహించే విధంగా చేయాలని కూడా ఒక డిమాండ్ గతంలో ఉండేది. కానీ ఈ మధ్య ఆధునిక వ్యవస్థలో అది వెనక్కిపోయింది.
ఎస్.
ఏదేమైనా పాకల బీచ్ పురాతనమైనది. అలాగే దాని పక్కన ఉన్న కరేడు కూడా ఉన్నది. ఆ కరేడులో కూడా ఒక ఐటీసీ వాళ్ళు ఉండి కొంతమేరకు ఫెసిలిటీస్ ఇస్తారు కాబట్టి తప్పనిసరిగా కరేడుకి వెళ్తా ఉంటాం. అలాగే కరేడు బీచ్, పాకల బీచ్లు, అలాగే కొత్తపట్నం, వాడరేవు, చీరాల, ఆ యొక్క హైయెస్ట్ సీ కారిడార్ ఉన్నటువంటి ప్రాంతం ఉమ్మడి ప్రకాశం జిల్లా. ఈరోజు ఆ రెండు జిల్లాల్లో విడిపోయిన నేపథ్యం కొంత మేరకు ఉన్నది. కాబట్టి ఏదేమైనా ఫెస్టివల్స్ నిర్వహణ గొప్పది. ఈ ప్రకృతి పరంగా ఒక సముదాయం, కొన్ని ఆ ఆచార కుల ఒక అనేక రకాలమైనటువంటి వ్యవహారాలు అక్కడ సమ్మిళితం అవుతాయి. అలాగే ఈ యొక్క ప్రకృతి హితంగా, పర్యావరణ హితంగా, అలాగే దీన్ని పర్యాటక హితంగా నిర్వహించడం అనేది ఈరోజు ఈ యొక్క ప్రకాశం జిల్లాలో ప్రజలు వాటిని చూసి ఆనందించే విధంగా జరుగుతున్న ఈ ఫెస్టివల్ ని మేమందరం కూడా ఆహ్వానిస్తా ఉన్నాం. అలాగే ఇది నిరంతరం ఈ యొక్క పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. స్థానిక మంత్రివర్యులు బాలవీరాంజనేయ స్వామి గారు కూడా మంచి సేవా దృక్పథం కలిగిన వ్యక్తి, నాయకత్వ లక్షణాలు ఉన్న వ్యక్తి. ఆయన కూడా మేము కలిసి మా పర్యావరణ సంస్థ తరఫున కోరుతాం. ఏదైతే ప్రకాశం జిల్లాలో పర్యాటక హితంగా ఉన్నాయో, పర్యాటకానికి అనుకూలంగా ఉండి నిర్ నిర్లక్ష్యానికి గురి కాబడుతున్నాయో వాటన్నిటినీ ఒకసారి సర్వే చేసి తప్పనిసరిగా ఉన్న నిధులతో పాటుగా ఈ యొక్క ప్రకాశం జిల్లాలో పారిశ్రామికంగా ఉన్న గ్రానైట్ రంగాలు ఉన్నాయి, అనేక రకాలుగా గనులు ఉన్నాయి, డబ్బులు వస్తా ఉన్నాయి, వాటిని వినియోగించడంలో వెనుకబాటుతనం ఉన్నది. కాబట్టి తప్పనిసరిగా వీళ్ళందరి సహకారంతో సిఎస్ఆర్ లాంటి అనేక రకమైన స్కీములతోటి తప్పనిసరిగా పర్యాటక రంగం ప్రకాశం జిల్లాలో విరాజిల్లాలని, తద్వారా ప్రజలకి ఈ యొక్క ఆహ్లాదాన్ని పంచాలని చెప్పి కూటమి ప్రభుత్వమే కాదు ఏ అధికారి వ్యవస్థ కూడా దీన్ని కాన్సన్ట్రేట్ చేయనందువల్ల నిర్లక్ష్యం అవుతా ఉన్నాయి. తప్పనిసరిగా నేటి కూటమి ప్రభుత్వం ఈ చర్యల ద్వారా ముందుకు సాగుతుందని చెప్పి ఆశిస్తాను.
రైట్ రైట్ ఒకసారి thank you sir. Sir Rajesh గారు, ఒకసారి చూస్తే కలెక్టర్ గారు ఆర్టీసీ నుంచి కూడా రవాణా సౌకర్యం మరింత మెరుగుపరచాలని చెప్పారు. ఎస్పెషల్గా ఈ రెండు రోజుల్లో కూడా మరిన్ని బస్ సౌకర్యాలు కలగజేయాలని చెప్పేసి తెలియజేయడం జరిగింది. మరి ఈ ఈ సందర్భ
మనకి ఇంకొక మనకి ఇంకో గొప్ప విషయం ఏంటంటే ఆ రోజు మహాశివరాత్రి కూడా వచ్చినందువల్ల అక్కడ మన శివలయ మన యొక్క ఈ శివ శివుడు యొక్క అక్కడ గుడి కూడా ఉన్నందువల్ల శివాలయం ఉంది కాబట్టి ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా పాకల బీచ్కి ప్రత్యేక జనాలు కూడా రావడం జరుగుతుంది శివాలయానికి ఆ రోజు.
ఎస్ మహిళా భక్తులు అధిక సంఖ్యలో వచ్చే అవకాశం ఉంది కాబట్టి
ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా శివరాత్రి కూడా వచ్చింది కాబట్టి లక్షకి తగ్గరు అనేది కూడా ఈ రోజు మాకు వచ్చినటువంటి అంచనా.
ఎస్ ఎస్ డెఫినెట్లీ. అంటే ఇలాంటి సందర్భాలు వచ్చినప్పుడు విపక్షాలు ఏవైతే ఉన్నాయో ఇలా మహా పెద్ద ఈవెంట్స్ జరుగుతున్నప్పుడు చిన్న చిన్న అవకతవకలు ఎక్కడైనా కూడా కామన్గా జరుగుతాయి. వాటిని పట్టుకొని ఎక్కడ ఛాన్స్ దొరుకుతుందా ఎత్తి చూపుదాం అనే విధంగా చూస్తూ ఉంటారు కాబట్టి మరి అటువంటి అవకాశాలు ఇవ్వకుండా వాటికి తావు లేకుండా ఖచ్చితంగా చర్యలు అయితే తీసుకోవాల్సిన అవసరం ఉందంటారు.
ఖచ్చితంగా అమ్మ, ఇక్కడ ఎక్కడ కూడా పాకల తీర ప్రాంతంలో చిన్నది జరిగినప్పటికి కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండానే నాటి నుండి నేటి వరకు కూడా ఈ రోజు వరకు జరిగింది. రేపు భవిష్యత్తులో కూడా పర్యాటక రంగంగా మేము భవిష్యత్తు కోరుకుంటున్నాం కాబట్టి ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా మన మంత్రివర్యులు డాక్టర్ డోలా బాలా వీరాంజనేయ స్వామి గారు ప్రత్యేక శ్రద్ధతోటి గౌరవ కలెక్టర్ వారి ఆధ్వర్యంలో కూడా చాలా పటిష్టమైనటువంటి బందోబస్తుని ఎక్కడ ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆర్టీసీ బస్సులను ఏర్పాటు చేయడం, ట్రాఫిక్ను మళ్లించడం, అదేవిధంగా పర్యావరణ పరిరహిత ఈ విధమైనటువంటి అన్నిటికీ సంబంధించిన చర్యలు తీసుకోవటం, ఎక్కడికక్కడ వీళ్ళ యొక్క ఆ నర్సుల ద్వారా మెడికల్ క్యాంపింగ్స్ పెట్టి ఎవరికి ఇబ్బంది లేకుండా చూసి అద్భుతంగా జరిగింది. ఈ బీచ్ ఫెస్టివల్ రాష్ట్రంలోనే నెంబర్ వన్ అనే విధంగా మళ్ళీ మీరు వీకే టీవీ ద్వారా కూడా ప్రజలు చేయాల్సిన అవసరం కూడా ఉంటుంది.
Right sir, thank you thank you for participating with us both of you. Thank you sir. So మరి చూసారు కదా, పద్నాలుగు పదిహేను తారీఖుల్లో Pakala beach festival జరగబోతుంది. సాంస్కృతిక కార్యక్రమాలు, అడ్వెంచర్ రైడ్స్ జరగబోతున్నాయి. ఎస్పెషల్గా అనేక రకాలైనటువంటి ఫుడ్ కోర్ట్స్ కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ మహాశివరాత్రి పర్వదినాన్ని పాకాల బీచ్ ఫెస్టివల్తో పాటు అత్యంత సుందరంగా, అత్యంత వైభవంగా నిర్వహించబోతుంది పర్యాటక శాఖ. సో ఇది ఇవాళ మనం కార్యక్రమం. ఇంకా ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Till then take care, keep watching Y K news. ఇది తెలుగు వారి గుండె చప్పుడు.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.